నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు పట్టణంలోని పుట్టాయగుంట వీధిలో వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటుచేసిన వినాయక ప్రతిమ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. పుట్టాయగుంట యూత్ రామిరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, శ్రీకాంత్, గురువారెడ్డి, ధనుంజయ నాయుడు, గోపి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈ వీధి గత 26 సంవత్సరాలుగా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి సంబరాలు జరుపుతున్నారు. ప్రతి ఏటా ఎక్కడా లేని విధంగా నూతన ఆకృతులతో వినాయక స్వామి విగ్రహాలను ఏర్పాటు చేయడం అలవాటు చేసుకున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది కలియుగ వెంకటేశ్వర స్వామి పుట్టలో ఉండి గోమాత క్షీరం తాగిన రీతిలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గోమాత కింద పుట్టలో వినాయక స్వామి పాలు తాగుతూ భక్తులకు కనువిందు చేస్తున్నాడు. శనివారం సాయంత్రం అర్చకులు గోపిస్వామి సాయంకాల విశేష పూజలు నిర్వహించారు. పొదలకూరు పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలుగా పట్టణానికి చెందినటువంటి కొండా సుబ్బరామిరెడ్డి, నీలిమ దంపతులు వ్యవహరించారు.
ఓం సత్యం ఓం తత్స వేతుర్వరేణ్య జే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే తిథిద్వయేన చతుర్థి పంచమ్యాం వాసరః వాసరస్తు స్థిరవాసర యుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ భక్తి సమేతస్య నీలిమానామధేయస్య లోకేష్ నామధేయస్య వెంకట్నామధేయస్య లోకేష్ నామధేయస్య కళ్యాణ మహోత్సవ సందర్భానుసారేణ సూర్యకలగోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య రాజేశ్వరీ నామధేయస్య పద్మావతి నామధేయస్య విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ కళ్యాణ ప్రాప్త్యర్థం సిద్ధిబుద్ధి ప్రదాయకస్య వరసిద్ధి వినాయక స్వామి సాయంకాల పూజాంచ ఆచరిష్యే నమః. అందరూ నమస్కారం చేసుకుని మీ మనసులో సమస్యల కోరికలున్న మహానుభావుడు అందరూ చెప్పుకోండి. శివుడు విష్ణువు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు కాబట్టి ఇద్దరినే మనం వేడుకుంటున్నాం. తదంగత్వేన కలసారాప విరాడాప యజోగుష్యాప జ్యోతిగుష్యాప సత్యమాప సర్వదేవత ఆపో వా భూర్భువ సౌర గంగే చ యమునే చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి నర్మదా కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకృతః ఆయాంత పూజాతం దుర్దక్షేకారకః.
తదంగత్వేన కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవానాం సంప్రోక్ష్య ఆత్మానాం సంప్రోక్ష్య అసునేతే పునరస్వాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగ. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్నై ధీమహి తన్నో లక్ష్మీం ప్రచోదయాత్. తత్పురుషాయ తాని తాన్ భస్సంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణ నాస్తి త్వామేవ శరణమమ తస్మాత్ కారణభావేన రక్ష రక్ష జనార్దనః. ఇది సాష్టాంగ నమస్కారం కృత్వా అదే సాష్టాంగ నమస్కారం. తదంగత్వేన సాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణలాక్షాంతి సాక్షాత్ శ్రీ గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. ఇటు కాళీపాకానికి అటు కొండ మీదకి తిరిగి తిరిగి కనపడాలా. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, జై శ్రీమద్ రమాన గోవింద గోవింద.
అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. సన్నీ ఇక్కడ.
రికార్డ్ అయినది ఇక్కడ. నువ్వు చెప్పేది రికార్డ్ అయినది.
అవుతుంది.
10వ తేదీ సాయంత్రం 6 గంటలకి స్వామి వారికి అంగరంగ వైభవంగా మీరు నెల్లూరు జిల్లాలోనే చూడని విధంగా స్వామివారికి.